రుజువుగా ఉంటాయి, వంకర టింకరగా ఉండవు. టేకు చెట్లు నరికేస్తారు, వంకర టింకరగా ఉండవు. ఏ చెట్టు కాండం ఇలా పైకి ఎలా ఉంటుందో వాటిని నరికేస్తారమ్మా. వంకర టింకరవో వాని తమ్ముడుసో అని వంద వంకర్లు తిరిగిన చెట్టును ఎవ్వడూ నరకడు. అందుకే మనం జీవితంలో నరకబడకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు వక్రంగానే ఉండాలి, లౌక్యం ప్రదర్శించాలి ఖచ్చితంగా. దానికోసం అబద్ధమైన ఆడాలి, తప్పు ఏమీ లేదు. మన కోసం మనం మన మన భవిష్యత్తు కోసం ఉండి వాడి చేతులు జుట్టిస్తామా పట్టుకెళ్ళి? వాడు మోసం చేస్తున్నాడని తెలుసు, వాడు అనవసర పనులన్నీ మన ఎత్తుకెత్తున్నాడు. ఇక్కడ మన పని మనం చేసుకోనీయకుండా మొగమాటానికి పోయి ఊళ్ళో ఆడవాళ్ళకు కూడా ఉంటుంది ఇది బాగా సున్నితమైన మనస్తత్వం కదా. పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు బంధువులు, నువ్వే చేయగలవు వదినా, నువ్వే చేయగలవు వదిన, ఎక్కడ వదినా లేనిపోను గొడవ ఇది అని పొగిడేసరికి పడిపోయి ఇంకా ఏమిటో అందరికీ నేనంటేనే నమ్మకం బాగా, ఇదో పెద్ద అహంకారం ఇది. ఈ నమ్మకం లేకపోతే మనకు వచ్చే నష్టమేం లేదు ఇక్కడ. తర్వాత ఈ వదిన గారికి ఏం బంగారపు తొడుగు ఏం తొడగరు ఇక్కడ. అన్ని పనులు నెత్తినేసుకుని పిల్లల్ని అశ్రద్ధ చేసింది, అందుకే వాడు తాగుబోతు అయ్యాడు. అయిందమ్మా నీకు పెద్ద సర్టిఫికెట్ వచ్చింది ఇక్కడ. అసలు అసలు శ్రద్ధ చూపించాల్సింది కుటుంబం మీద. కుటుంబం మీద మానేసి ఊళ్ళో వాళ్ళ పనులనే నెత్తి మీద వేసుకున్నాం మనం ఇక్కడ. మహిళా మండలి, రోటరీ క్లబ్బు, లయన్స్ క్లబ్బు అన్నీ పెట్టి. మీరు కుటుంబం ఏమైంది మనకి ఎందుకు అనిపిస్తుంది అంటే ఇలాగ మానవ సహజమైన బలహీనత. కుటుంబంలో బాధ్యతలు నిర్వర్తిస్తే పేపర్లో పేరు రాదండి, క్లబ్బుల్లో కనపడితే పేపర్లో పేరు వస్తుంది. కౌశే అధికారి, కోసే అధికారి, తీసే అధికారి ఎన్ని ఉంటాయో ఇవన్నీ మనకు కావాలి. అందుకని ఊళ్ళో పనులన్నీ నెత్తి మీద వేసుకుంటాం, కుటుంబం బాధ్యత వదిలేస్తాం. పిల్లలు చెడిపోయారు అంటే మనం ఏం చూసుకుంటాం, మగాడు చూసుకోవాలి అని ఆడది ఆడాళ్ళే చూసుకోవాలి, మగాడిని ఏం చూస్తాను, వాడు మొత్తం మీద వాడు చెడిపోయాడమ్మా, ఇప్పుడు ఎవరు చూస్తే ఏమిటికా? అందుకు చాణక్యుడు చెబుతున్నాడు, చెట్లు అరణ్యానికి వెళ్ళి చూడండి, సరళా సిద్ధ్యంతే తత్ర. సరళంగా ఇలా కింది నుంచి పై వరకు అరటి బోధులాగా ఎదిగిన చెట్లుంటే ఒక దెబ్బకి వేసి పారేస్తారు. అదే వంకర టింకరగా ఉందనుకోండి ఆ చెట్టుని ఎవడు, ఎందుకంటే దేనికి ఉపయోగపడదు. అంత వంకర టింకరగా ఉండే తలుపులకి, కమ్మీలకి, కిటికీలకి, ద్వారబంధాలకి దేనికి ఉపయోగపడదండి. అందుకని దాని జోలికి ఎవడు వెళ్ళడు. నిటారుగా పెరిగిన టేకు చెట్లు, ఇలాగ మద్ది చెట్లు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ అని వేసేస్తారు. అంటే జీవితంలో కూడా నువ్వు ఇలా సరళంగా రుజువుగా ఇలా ఎదుగుదాం అనుకోవడం పొరపాటు. అవసరమైనప్పుడు లౌక్యం ప్రదర్శించాలి, అబద్ధమైన ఆడి దాని నుంచి తప్పించుకోవాలి, మోసం జరగకుండా చూసుకోవాలి. తమ్ముడికి అప్పిచ్చినా సరే కాగితం రాయించుకోవాలండి, మొహమాటం లేకుండా చెబుతున్నా. బావమరిదికి ఇచ్చిన, తమ్ముడికి ఇచ్చిన, బావా బావా మనం మనం ఉండం కదా, కాగితాలు ఉంటాయి, ఎందుకైనా మంచిదో సంతకం పెట్టేయని చెప్పాలి.